నగరానికి కూతవేటు దూరంలో ఏమిటి పరిస్థితి? కిలోమీటర్ మేర నీటిలో సాహసం చేయాల్సిందేనా? అది ఎక్కడో కాదు, నగరానికి అతి చేరువలో రాబోయే కాలంలో GHMC లో కలిసే తుక్కుగూడ మున్సిపాలిటీలోనే రేణుక ఎల్లమ్మ గుడికి వెళ్లాలంటే నానా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. ఇది పరిస్థితి. భారీ వర్షాలకు హైదరాబాద్ అతలాకుతలమైన సంగతి తెలిసిందే. అలాంటి సంఘటన హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్న రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ మున్సిపాలిటీలోని outer ring road exit number 14, outer ring road Kongara Kalan collector office కు దగ్గరలో ఉన్న రావిరాల మున్సిపాలిటీలో ప్రతి మంగళవారం రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయానికి 10,000 మంది భక్తులు కిటకిటలతో రోడ్డు మొత్తం తండోపతండాలుగా తరలివస్తారు. అలాంటి ఆలయానికి వెళ్లాలంటే నానా అవస్థలు పడుతున్నారు. రోడ్డులో మోకాలి లోతుకు నీరు నిండి కిలోమీటరు మేర నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాదాపు 2 నెలల క్రితం నుండి చెరువు మొత్తం నిండి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
కదా, ఇంకేం బాధలు ఉంటాయి నీకు?
అవునవును బాబు, నెక్స్ట్ మన కార్లో మనం వెళ్ళిపోతాం.
వంశాల మైక్ వాటి ఇక్కడ.
అరే బ్యానర్ ఇక్కడ పెట్టాలి, లేకపోతే వాట్సాప్ చేసి పడలేం. బ్యానరు.
వస్తుందా?
ఎంత?
గుంతలు చాలా ఉన్నాయి, రాళ్ళు గుచ్చుకపోతున్నాయి.
రాళ్ళు గుచ్చుకోపోతున్నాయి.